తీరు మార్చుకోండి, లేకుంటే చట్ట ప్రకారం చర్యలు. యూట్యూబ్ ఛానెల్స్ కు కేసీఆర్ వార్నింగ్. కొన్ని YouTube channels B R S working president K T R కొన్ని యూట్యూబ్ ఛానెల్స్ కు B R S working president K T R warning ఇచ్చారు. బాధ్యతాయుతంగా వ్యవహరించాల్సిన యూట్యూబ్ ఛానళ్లు కొన్ని ఎలాంటి ఆధారం లేకుండా అడ్డగోలుగా అసత్యాలను పదే పదే ప్రసారం చేస్తున్నాయని మండిపడ్డారు. ప్రజలను తప్పుదోవ పట్టించేలా థంబ్నెయిల్స్ పెడుతూ వార్తల పేరుతో శుద్ధాబద్ధాలను చూపిస్తున్నాయని ట్విట్టర్ వేదికగా ఆగ్రహం వ్యక్తం చేశారు. కేటీఆర్ అన్న దాంట్లో కొంత నిజం ఉన్నది. ఇప్పుడు నాకు BJP కానీ కాంగ్రెస్ పార్టీలు కానీ అస్సలు నచ్చవు. ఎందుకంటే వాటి చరిత్ర తెలిసిన వాడిగా, వాళ్ళు చేస్తున్న దుర్మార్గాలు చేసిన వాడిగా, అనాదిగా వాళ్ళు ఏ వర్గాలను అన్యాయానికి గురి చేస్తున్నారో తెలిసిన వాడిగా నేను ఆ రెండు పార్టీలను వ్యతిరేకిస్తా. ఆ రెండు పార్టీలు BJP కాంగ్రెస్ అంటేనే ఎస్సీలకు, బీసీలకు, ఎస్టీలకు శత్రువులు ఆ పార్టీలు. కాబట్టి ఆ కోణంలో నేను ఆ రెండు పార్టీలను విమర్శిస్తాను. ఆ రెండు పార్టీలలో బీసీలకు, ఎస్సీలకు, ఎస్టీలకు సగం సీట్లు ఇచ్చినప్పుడు ఆ రెండు పార్టీలను పొగుడతా. అంత మాత్రాన ఆ ఇప్పుడున్న మోదీ రోజు తాగుతాడనో, రోజు తిరుగుతాడనో, లేకపోతే రాహుల్ గాంధీ తాగుబోతానో, రాహుల్ గాంధీ వ్యభిచారనో ఇట్లా మాట్లాడాను నేను. కానీ కొన్ని యూట్యూబ్ ఛానల్స్ ఎట్లా పెడతాను లేదు థంబ్నెయిల్స్. ఇప్పుడు ఒకవేళ నాకు రేవంత్ రెడ్డి ప్రభుత్వం మీద అసంతృప్తి ఉన్నా, BJP మీద అసంతృప్తి ఉన్నా ఒక పద్ధతి ప్రకారం విమర్శిస్తున్నా నేను. కానీ ఒకరు ఎట్లా పెట్టింది తెలుసా థంబ్నెయిల్స్, ఇక చూపెడతా చూడండి. ఆ క్రమంలోనే ఆయన వార్నింగ్ ఇచ్చిండు, గిట్ల నానే థంబ్నెయిల్స్ పెడితే గిదానే మేడం పెద్ద తాగుబోతు, కవిత పిఏ సంచలనం. వీడు చెప్తాడట, మరి వీడే అన్నాడో వీ నెంబరు కనుక్కుందాం ఆగు ఒకసారి, వీ నెంబర్ కనుక్కుందాం. వీ నెంబరు కనుక్కొని వీనికి లైవ్లోనే ఫోన్ చేస్తే తెలుస్తుంది. వీని వీడు వీడు మాట్లాడిండా లేకపోతే వీళ్ళు పెట్టిందా? మేడం పెద్ద తాగుబోతు ఇట్లా పెట్టొచ్చా? ఇట్లా పెట్టొచ్చా? ఇప్పుడు రేవంత్ రెడ్డి గారి కూతురు మీద ఎప్పుడన్నా మనం ఇట్లా మాట్లాడినామా? లేకపోతే ప్రియాంక గాంధీ గారి మీద ఇట్లా ఎప్పుడైనా మాట్లాడినామా? ఇంకా వాళ్ళు వాళ్ళు ఇంకా ఫారెన్ కల్చర్లో ఉన్న వాళ్ళు, వాళ్ళు డ్రింక్ కూడా చేయొచ్చు. ఎందుకంటే వారు ఫారెన్ కల్చర్లో ఉన్న వాళ్ళు, వాళ్ళు అన్ని రకాల స్థాయిలు చూసిన వాళ్ళు కావచ్చు. కొంచెం వాళ్ళకు అలవాటు ఉన్నా కూడా అది వాళ్ళ వ్యక్తిగత విషయమై ఉంటుంది. దాన్ని మనం అనొచ్చా? ఇప్పుడు కవిత తాగుతా అంటే చూసినోడు ఎవడు? కవిత తాగి అడ్డం పడి కవిత ఆగమాగమై ఉంటే చూసినోడెవడు? నిజంగా అది వాళ్ళకు ఉన్నదా? చూడండి వాళ్ళు ఎట్లా ఎంత ధైర్యం. డైరెక్ట్ ఒక క్వశ్చన్ మార్క్ లేదు, ఏది లేదు. డైరెక్ట్ కవిత పిఏ చెప్పినట్టు రాసు తమ్నేల్ పెట్టిండు. ఎందుకంటే వీడు ఆంధ్రోడు, వీడు పైగా ఆంధ్రోడే ఉంటాడు, వీడు ఆంధ్రోడే అయి ఉంటాడు. ఇట్లా పెట్టిండు. ఇది పెడితే అంటే ఇప్పుడు రాజకీయ నాయకులను మనం విమర్శించవచ్చు, కానీ ఇక్కడ చూడు, హోలీ పండుగ రోజు కవితకి రంగు పడింది, ఇదా ఇవా టైటిల్స్. హోలీ పండుగ రోజు అట కవితకు రంగు పడ్డదట. ఇక వీడి విశ్లేషణ, మరి ఏం చదువుకున్నాడో వీడు ఏందో, మరి నిజంగా ఇట్లనే మాట్లాడిండా వాడు, లేకపోతే పెట్టడం అట్లా పెట్టిండా? ఇగో మేడంకి పి ఆ పిచ్చి పిచ్చి ఉంది. ఏం పిచ్చి ఏంది తమ్నేల్స్ ఏంది? వాడు జూనియర్ ఆర్టిస్ట్ ఆట, ఇక్కడ మా తమ్ముడు చెప్తాడు, ఏది సినిమాలలో ప్రయత్నం చేసిండట, జూనియర్ ఆర్టిస్ట్ ఆట వీడు, జూనియర్ ఆర్టిస్ట్ కాడు వీడు, పైగా వీడు ఆంధ్రోడు కావచ్చు వీడు. చూడిగో మేడంకి పిచ్చి పిచ్చి ఉంది, హోటల్ రూమ్ లో జరిగింది. ఏం జరిగింది? ఇట్లా ఇట్లా తొమ్మిది సంవత్సరాలుగా కేటీఆర్, కేసీఆర్, హరీష్ రావు, కవిత మీద ఇవే తమ్నెల్స్. ఇగో ఎంత లత్కోర్ పని చేసినావే కవిత, కేసీఆర్ ఎమోషనల్. ఎంత లత్కోర్ పని చేసినావే కవిత అని కేసీఆర్ అట ఏడుస్తున్నాడట. గీదా వీళ్ళు పెట్టే తమ్నెల్స్ ఇదేనా? ఇదేనా వీళ్ళు పెట్టే తమ్నెల్స్? ఇట్లాంటి వాటికి వార్నింగ్ అయిపోతే ఎట్లుంటే దీన్ని దీన్ని ఎట్లా ఇక ఇప్పుడు మల్లిగాడో రగ్గాడో దాన్ని మార్చి చెప్తారు ఏమని, కేటీఆర్ ఉచ్చబడుతుందా నీకు, యూట్యూబ్లో చూస్తే ఉచ్చబడుతుందా, వార్నింగ్ ఇస్తున్నావు, ఇట్లా పెట్టొచ్చా రా మల్లిగా, ఇట్లా పెట్టొచ్చా రగ్గా, నువ్వు తాగి పడిపోతే నీ పిల్లం పట్టుకొని పోయింది అని తమ్నేలు పెట్టొచ్చా? వీటిని ఎంకరేజ్ చేద్దామా? నేను కూడా Chiluka Praveen అన్నట్టు అయినా కూడా నేను కూడా ఒక యూట్యూబ్ ఛానల్ రన్ చేస్తున్నా. నేను ఎప్పుడైనా ఇట్లా పెట్టినా? ఇట్లా పెట్టొచ్చా? ఇది తప్పు, ఇది తప్పు. కాబట్టి దీన్ని మనం ఖండించవలసిందే, ఈ ఖండించవలసిందే. వాళ్ళ అరే అంత పెద్ద ఫ్యామిలీ తెలంగాణ ఉద్యమంలో ఉన్నారు వాళ్ళు. ఒకవేళ వాళ్ళు దోచుకుంటే వాళ్ళు ఒకవేళ వాళ్ళు దోచుకుంటే వాళ్ళని కక్కేయవలసిందే. వాళ్ళు దోచుకున్న వాటిని కక్కే కక్కేయాలి. కానీ అవి పక్కన పెట్టి వాళ్ళ చెల్లెను కవిత ఎంత పని చేసినావే అని తండ్రి ఏడిచినట్టు, కవితకు రంగు పడ్డది, మా మేడం పిచ్చి తాగుబోతూ, మా మేడం దాగి వస్తా అంటే మేమే చూసినాం, ఈ పేపర్లో చూసినాం, ఈ యూట్యూబ్ ఛానల్ చూసినాం. ఇవి అరమి బతుకుల కట్టే, ఇవి అరమి బతుకులు. అందుకే కేటీఆర్ ఇట్లా వార్నింగ్ ఇచ్చిండు, చట్టపరంగా తీసుకోవాల్సిందే. మరి ఇంత దారుణంగా అయితే చట్టపరంగా తీసుకోవాల్సిందే. ఈ నెంబర్ వచ్చింది, వీని సంగతి ఏందో చెప్తాం. ఆ విచార ఎందుకు అందుకుంటలేరు?
దయచేసి తర్వాత ప్రయత్నించండి.
అందుకుంటలేరట నెంబరు. మన మన నెంబర్ అందుకోలేకపోతున్నారట.
నేను నిన్న నాకు ఇవి చూడగానే నేను అనుకున్నా ఖచ్చితంగా ఇటువంటి మానుకోవాలి అని చెప్పాలి అందరినీ.
సంప్రదించాలనుకుంటున్నారు. ఆ వ్యక్తి ప్రస్తుతం మీ కాల్ అందుకోలేకున్నారు. దయచేసి తర్వాత ప్రయత్నించండి.
ఏమనున్నా అంటే తెలంగాణ విజ్ఞాన ఆట వీని పేరు, Junior artist ఆట వీడు, సినిమా జూనియర్ ఆర్టిస్ట్ ఆట.
Person you are trying to reach is on.
చెప్తా సంగతి ఖచ్చితంగా చెప్తా. తెలంగాణ ఆడబిడ్డల మీద అది కవిత కావచ్చు, ఇంకెవరు కావచ్చు, ఇంకెవరు, కాంగ్రెస్లో ఉన్న మహిళా మహిళా లీడర్లైనా వాళ్ళ మీద ఎవడైనా దురుసుగా కానీ ఇష్టం ఉన్నట్టు ఇట్లాంటివి పెడితే, ముఖ్యంగా ఆ మహిళల మీద, ఏ మహిళ అయినా, రేవంత్ రెడ్డి గారి కూతురు కావచ్చు, వారి భార్య గారు కావచ్చు, భట్టి విక్రమార్క గారి భార్య గారు కావచ్చు, సీతక్క గారు కావచ్చు, కాంగ్రెస్ లీడర్ కాంగ్రెస్లో ఉన్న మహిళా లీడర్స్ కావచ్చు, బీఆర్ఎస్లో ఉన్న మహిళా లీడర్స్ కావచ్చు, ఇంకా ఇతర పార్టీలో ఉన్న మహిళా లీడర్స్ కావచ్చు, థంబ్నెయిల్స్ వాళ్ళ మీద పిచ్చి పిచ్చిగా ఎవడన్నా పెడితే కొడుకులారా మీ తాట తీస్తాం తెలంగాణ ప్రొటెక్షన్ ఫోర్స్గా. మహిళలను ఎంతవరకు విమర్శించాలో విమర్శించాలి. ఇప్పుడు మేము సీతక్కను విమర్శించినాం, సీతక్క అక్రమాల మీద మాత్రమే విమర్శించినాం, సీతక్కను వ్యక్తిగతంగా కాదు మేము టార్గెట్ చేసేది. ఇది గుర్తుపెట్టుకోరు.